Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీరామకృష్ణాయ నమః. ఈరోజు మీ ముందు చాలా చక్కటి కథతో రామకృష్ణుల వారి అనుగ్రహంతో ముందుకు రావడం జరిగింది. ఈ కథ చిన్న కథ, కానీ మంచి సారాంశం ఉన్న కథ. ఒక దొంగ చాలా నేర్పరి దొంగతనాల్లో, చాలా గజ దొంగ అని అనుకోవచ్చు. అతను ఒకరోజు అలా అనుకోకుండా వీధి గుండా నడుస్తూ ఉంటే అతనికి ఒక గారడీ వాడి నివ్యాసాలు కనిపిస్తాయి. చాలా కుతూహలంగా నించొని అక్కడ చూస్తూ ఉంటాడు. గారడీ వాడు చాలా చమత్కారాలు చేస్తూ ఉంటాడు. ఎలా అంటే సన్న ఇనప చువ్వల నుంచి బయటికి వెళ్ళిపోవడం, ఒక పెద్ద ఫైర్ రింగ్లోంచి జంప్ చేయడం, సన్న తాడు మీద నడవడం, అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు ఈ నివ్యాసాలు చూసి. దొంగకి చాలా ముచ్చటేస్తుంది. అతను స్పెషల్గా ఇనప చువ్వల నుంచి వెళ్ళడం అతనికి చాలా ముచ్చట కలుగుతుంది. ఆ గారడీ అయిపోయాక అతను పిలుస్తాడు. పిలిచి, నువ్వు ఇంత కష్టపడి గారడీ చేస్తున్నావు, వాళ్ళు చప్పట్లు కొట్టి నీకు వేసే 4-5 నాణ్యాలకి నువ్వు ఆశపడుతున్నావు, నాతో ఉండు, నేను ఒక గజ దొంగని, నేను చెప్పినట్టు చెయ్యి అంటే గారడీ వాడు అంటాడు, నేను ధర్మంగా జీవిస్తున్నాను, నేను నీతో కలవలేను అంటాడు. దొంగ అంటాడు, నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు నాతో దొంగతనం చేయక్కర్లేదు, నువ్వు ఒకటే పని చేయాలి, నువ్వు ఏ సన్న కొయ్యల్లోంచి అయితే చువ్వల్లోంచి అయితే లోపలికి వెళ్తున్నావో అలా నేను చెప్పిన ఇళ్లల్లో ఆ ఇనప చువ్వలు, కిటికీకున్న ఇనప చువ్వల్లోంచి నువ్వు లోపలికి వెళ్ళి తలుపు గడియ తీసి బయటికి వెళ్ళిపో చాలు, నేను లోపలికి వెళ్ళి నా యొక్క కార్యక్రమాన్ని నేను చేసుకుంటాను అంటే గారడి వాడు అంటాడు, ఓన్లీ తలుపు తెరిచి నేను బయటికి వెళ్తే సరిపోతుంది కదా, అంటే ఇది అధర్మమైన కార్యం కాదు కదా అని తనకి తన మనసులో అనుకొని ఆ దొంగతో ఒప్పందానికి వస్తాడు. వాళ్ళు ఆ రోజు రాత్రి ఒక పెద్ద ఇంటికి వెళ్తారు. ఆ ఇంట్లో వాళ్ళు కన్నం వేయాలి. తను చెప్తాడు, ఈ కిటికీ చువ్వల నుంచి లోపలికి వెళ్ళి తలుపు తెరిచి బయటకు వచ్చేసేయని. ఎంతో ప్రయత్నం చేస్తాడు. యాక్చువల్గా తనకి చాలా ఈజీ అయిన జాబ్ అది, కానీ ఆ రోజు అసలు చేయలేకపోతాడు. ఎంత ప్రయత్నం చేసినా లోపలికి వెళ్ళలేకపోతాడు. దొంగ అంటాడు, ఏంటి ఇంతసేపు చేస్తున్నావు, నిన్న గారడి ఆటలో ఒక నిమిషంలో నువ్వు చువ్వల నుంచి లోపలికి వెళ్ళిపోయి వాడు ఎందుకు చేయలేకపోతున్నావు అంటే గారడి వాడు అంటాడు, నా వల్ల కాదు, నువ్వు 100 మందిని పిలుచుకురా, ఆ 100 మంది చప్పట్లు కొట్టమని వాళ్ళని, అప్పుడు నేను చువ్వలు తెరిచి తెంచి లోపలికి వెళ్ళగలుగుతాను. అప్పుడు నవ్వుతాడు దొంగ, ఏంటయ్యా పిచ్చివాడు నువ్వేమన్నా, నేను 100 మందిని పిలిచి చప్పట్లు కొడితే మన ఇద్దరం ఎక్కడికి వెళ్తామో తెలుసా, పూర్తిగా ఇక జీవితాంతం జైల్లోనే ఉండిపోతాం అని, నువ్వు నాకు పనికిరావు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఆ గారడి వాడిని పంపించేసి దొంగ తన ద్వారా తను వెళ్ళిపోతాడు. ఇది చిన్న కథ. ఇందులో మనం అర్థం చేసుకునేది ఏంటంటే అప్రిసియేషన్, అభినందన.
పొగడతాం. నువ్వు చాలా బాగా చేసావు, అద్భుతంగా చేసావు. విమర్శించకుండా ఏ మనిషినైనా అతను బాగా చేయకపోయినా నువ్వు అభినందించాలి, అప్రిషియేట్ చేయాలి. ఆ అప్రిసియేషన్ అనేది 1000 ఏనుగుల బలాన్ని ఇస్తుంది మనిషికి. ఆ బలంతో అతను ఏ కార్యాన్నైనా సాధించగలుగుతాడు. ఇది స్పెషల్గా ఈ రోజుల్లో తల్లిదండ్రులకి చెప్పే ఒక మంచి అవకాశం నాకు లభించింది. ఏంటంటే పిల్లల్ని ప్రతి దానికి అప్రిషియేట్ చేయండి. రోజు మొత్తంలో వెల్డన్ అనండి, చాలా బాగా చేసావనండి, క్లాప్స్ కొట్టండి, అభినందించండి. ఈరోజు 20 మార్కులే మ్యాథ్స్లో వచ్చిన వాడు రేపు 80 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. So appreciation is beautiful divine tonic అని చెప్తూ ఈ కథను ముగిస్తున్నాను. శ్రీరామకృష్ణాయ నమః.